ఇప్పుడు ఆయన <clears throat> job చేసి సినిమా ఫీల్డ్‌కి వెళ్దాం అనుకున్నప్పుడు మరి మీ అమ్మగారు వద్దు వద్దండి ఎందుకు మనకి అట్లాంటివి ఏమన్నా అనేవాళ్ళంట?
అవును. లేదండి, అదంతా ఏం లేదు.
హ్మ్.
ఆయన ఏమనుకుంటే అది దానికి సపోర్ట్ చేసేవారు.
అంతే. హ్మ్.
తెలుసు ఆవిడికి ఈయన ఏం చేసినా కానీ మా కుటుంబం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం ఇదని ఆయన చాలా సపోర్ట్ అండి.
అంతే కదా! అదే. ప్రతి మగవాడి సక్సెస్ వెనకాల అవును. హుహు.
అదే నేను చెప్పాను, మా అమ్మగారు సగం సపోర్ట్ ఆయనకి మా అమ్మగారు.
అదే. హ్మ్. balakrishna గారు అసలు నటుడిగా పనికొస్తారని ఆయన ఎలా ఎక్స్‌పెక్ట్ చేశారు? నా వారసుడిగా ప్రకటించారు కదా ముందే. అసలు ఎలా అది? ఆ!
అంటే బాలయ్య కూడా కొంచెం సినిమాలు చూడటం ఎక్కువగా, ఇంట వచ్చి ఆయనలాగా అభినయం చేయడం ఇదంతా చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ చేస్తే మా సెవెంటీ వన్ థియేటర్ మేము కట్టేటప్పుడు నేను ఆయన సినిమాలు చూసి వచ్చి కత్తి యుద్ధం చేసుకునేవాడు. కత్తి యుద్ధం ఆయన కూడా ఛాన్సాలు చెప్పాడు బాలయ్య, నేను మోహన్ అన్న కత్తి యుద్ధం చేసేవారు.
ఓకే. అవును. అవును.
కాకపోతే నేను రామారావు గారు అనుకుని ఆయన రాజనాలు అనుకుని కొట్ట చేసుకునేవాళ్ళు.
హ్మ్. <laughs> హుహు.
కాకపోతే ఇప్పుడు అతని సినిమా కంటే ఫోటోజెనిక్ ఫేసు ఇది కావాలి కదా.
అదే. హ్మ్. అది చిన్నప్పుడే కనిపించి ఉంటది బహుశా.
చిన్నప్పటి నుంచి ఆయన అది.
హ్మ్. అదే.
సో అది నాన్నగారే కదా దాంట్లో.
హ్మ్. తర్వాత పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా! సాధారణంగా ఇద్దరు పిల్లలుంటేనే కొట్టుకుంటూ ఉంటారు. మరి మీరు అంతమంది పిల్లల మధ్యలో కొట్లాటలు ఇవేమైనా జరిగాయా?
లేదండి, ఎటువంటి ఏం లేవు, ఏముండేవి కాదు.
అసలేమి ఉండేవి కాదు. హ్మ్.
అంటే ఆ పెంపకం అటువంటిది.
అదే.
మా అమ్మగారు కానివ్వండి, నాన్నగారు కానివ్వండి, ఆ ర్యాపో అనేది ఇద్దరికి ఇది రానిచ్చేవారు కాదు.
హ్మ్. అదే. ఇప్పుడు అంతమంది పిల్లల్ని వాళ్ళని తయారు పంపించాలంటే పది మంది పని మనుషులు చాలామంది ఉండాల్సొచ్చేది. అటు ఉన్నారా? అంతమంది ఉండేవాళ్ళా?
ఉండేవాళ్ళండి. అంటే చాలా మంది అంటే చాలా మంది ఉండేవారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మిగతా వ్యవహారాలంతా మా అమ్మగారే చూసుకునేవారు.
హ్మ్.
మా అమ్మగారు ఇంటి పట్టునే ఉండేవారు. ఎక్కడికి బయటికి వెళ్ళటం కానివ్వండి, ఎక్కడ వేరే నావిగేషన్ ఉండేది కాదు మా అమ్మగారికి.
ఓకే.
పిల్లలు, కుటుంబం, శ్రేయస్సు అంతే. అదే చూసుకునేవారు ఆయన.
హ్మ్.
ఆవిడ తప్పితే
ఓకే.
అంతా ఆవిడే చూసుకునేదండి మా అమ్మగారు.
అదే. ఇంకొకటి మీ నాన్నగారి గురించి ఏం చెప్తారంటే, డైరెక్టర్‌గా ఉన్నప్పుడు సాధారణంగా అప్పుడు న నటుడిగా ఉన్నప్పుడేమో అందులో వేలు పెట్టరు. డైరెక్టర్ చెప్పినట్టే వింటారు అని చెప్తూ ఉంటారు.
అవును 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 కరెక్ట్ అండి.
డైరెక్టర్ చెప్పినట్టే వింటారు కానీ అంటారు. నిజమేనండి అట్లా? హ్మ్.
Because ఆయన ఒక డైరెక్టర్ అవటం వలన ఆయన యాక్టర్గా ఇంకో డైరెక్టర్ విషయంలో ఆయన ఏ ఏం చేసేవారు కాదు, వేలు పెట్టరండి.
అదే వేలు పెట్టరంటారు. అవును. హ్మ్.
Because ఒక డైరెక్టర్కి అనేది ఒక ఇమాజినేషన్ ఉంటుంది. ఒక క్యారెక్టరు ఎలా ఉండాలి ఏంటి అనేది ఇమాజిన్ చేసి రాసుకుంటాడు.
అదే.
సో దాని అది తప్పించి ఆయన ఏమి ఇంటర్ఫియర్ అవ్వడు ఆయన.
హుహు. అదే.
Because ఆయనే ఒక డైరెక్టర్ కాబట్టి.
హ్మ్. అదే.
సో ఆయన డైరెక్టర్ కావటం వలన ఇంకో ఆర్టిస్ట్ ఇంటర్ఫియర్ అయితే ఒప్పుకునేవాడు కాదు.
హ్మ్.
So so as an artist ఆయన కూడా అదే ఫీల్ అయ్యేవాడు, నేను ఇంటర్ఫియర్ అవ్వకూడదు అనే ఇది.
అదే. హ్మ్. అదే సాధారణంగానండి ఇప్పుడున్న పరిస్థితుల్లో నిర్మాతకి విలువ లేదు, క్యాషియర్ పోస్ట్ అనే మాట వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు నిర్మాతలను బాగా గౌరవించేవాళ్ళు హీరోలు అనే మాట విన్నాను.
అవును. అవును.
నాన్నగారు అట్లా గౌరవించేవాళ్ళని.
అవును. అవును.
నిజమేనండి అది?
నిజమండి.
హ్మ్.
నిజం. అక్షరాలా నిజం. కా ఆ రోజుల్లో ప్రొడ్యూసర్ అంటే అతనికి ఫిల్మ్ మేకింగ్ ఏంటో తెలుసండి. ప్రతి శాఖ గురించి అతనికి అవ అవగాహన ఉండేదండి. ఆహ్, సో, అతను నేనెందుకు ఖర్చు పెడుతున్నాను, దీనికి ప్రతిఫలం ఉంటుందా లేదా అనేది ఆయన ఆలోచించేవాడు. ఇప్పుడు ప్రొడ్యూసర్‌లకి అది లేదండి. మీరన్నట్టు క్యాషియర్ పోస్ట్ అండి.
హ్మ్.
ఊనే ఆహ్, దీనికోసం సినిమాలు తీయటం, ప్రాఫిట్స్ వస్తున్నాయి.
అదే.
బిజినెస్ లాగా ట్రీట్ చే ప్యూర్ బిజినెస్ లాగా ట్రీట్ చే అప్పుడు ప్రొడ్యూసర్ బిజినెస్ లాగా ట్రీట్ చేసేవాడు కాదండి.
ఓకే.
బిజినెస్‌తో పాటు ఆర్ట్, దానికి ఒక అదొక కళాత్మకమైన
హ్మ్. అదే. ఒకవేళ ఆ ప్రొడ్యూసర్ దెబ్బతింటే మళ్ళీ హీరో గారు మన ప్రొడ్యూసరు కో మళ్ళీ కోలుకోవాలి, మనం ఏమైనా చేయూతనిద్దాం అని ఆలోచన చేసేవాళ్ళు.
ఆ! అవును. హ్మ్. అవును. అవును. అప్పుడు ఆ ప్రొడ్యూసర్‌కి ఆ వాల్యూ కూడా ఉండేదండి.
అదే.
ఇప్పుడు ఎవరన్నా ప్రొడ్యూసర్ వస్తున్నాడు అంటే రామారావు గారు గాని, నాగేశ్వరరావు గారు గాని ఒక విలువ ఇచ్చేవారు.
హ్మ్.
వస్తున్నాడంటే ముందు వాళ్ళు లేసి ఆయనకి నమస్కారం చేసి ఆయనకి అంత అంతగా గౌరవించేవారండి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు రకం వేరే రకం అండి. ముందు సెట్‌లోకి రాకూడదు అంటున్నారండి.
ఆ! అదే. అదే. అదే.
ముందు ప్రొడ్యూసర్ సెట్‌లోకి రా, బయట కూర్చోమంటున్నారు.
అవును.
నీకు స స డబ్బు ఇచ్చావు కదా, ఆ, ఇక నీ పని అయిపోయింది, బయట కూర్చో అన్న దీంట్లో ఆ ధోరణిలో ఉందండి ఇప్పుడు.
హ్మ్. అదే.
అది కాల కాలం బట్టి ఇక.
అదే.